ప్రతిష్టాత్మకంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సుజల వాటర్ ప్లాంట్ను కుప్పం నియోజకవర్గంలోని అన్ని మారుమూల గ్రామాల్లో స్థాపించారు. ఈ నేపథ్యంలో రెండు రూపాయలకి ఇరవై లీటర్ల తాగునీటి అందించిన ఘనత సీఎం చంద్రబాబు దాన్ని స్థానిక ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కాగా గత ప్రభుత్వం ఇరవై లీటర్ల నీటిని ఐదు రూపాయలకు పెంచి సుజల వాటర్ ప్లాంట్ను నిర్వీర్యం చేయడంతో ఎక్కడికక్కడ తాగునీటి కోసం ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని పేర్కొంటున్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడంతో ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి మరమ్మతులకు గురైన ఎన్టీఆర్ సుజల వాటర్ ప్లాంట్ను మళ్లీ వినియోగంలోకి తీసుకురావాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు.
గతంలో ముఖ్యమంత్రిగా ఉన్న స్థానిక మన శాసనసభ్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కుప్పంలోని ప్రజల ఆరోగ్య పరిస్థితుల్ని దృష్టిలో ఉంచుకొని, ముఖ్యంగా నీటి వల్లనే అనేక అనారోగ్యాలకు గురైతే ఉన్న ఇది ఆయన గ్రహించి, ఇక్కడ స్థానికంగా ప్రతి గృహానికి కూడా స్వచ్ఛమైన నీటిని అందించాలని ఎన్టీఆర్ సుజల అన్న పథకాన్ని స్థాపించి మారుమూల గ్రామాల్లో సైతం ఇలాంటి ప్లాట్ ప్లాంట్లను ఏర్పాటు చేసి ఆనాడు కేవలం రెండు రూపాయలకే ఇరవై లీటర్ల నీటిని అందించిన ఘనత మన శాసనసభ్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. అయితే దురదృష్టం ఆనాడు అధికారం రాష్ట్రంలో అధికారం కోల్పోవడంతో జగన్మోహన్ రెడ్డి అధికారం చేపట్టిన వెంటనే ఆయన ప్రవేశపెట్టిన ఈ మంచి అవ పథకాన్ని దీన్ని వాళ్ళు నిర్వీర్యం చేస్తూ ఎక్కడ ఈ ప్లాంట్లను అన్నీ కూడా కేవలం ఊరికే స్టిక్కర్లు వేసుకున్నారే కానీ నీటి సరఫరా అనేది ఎక్కడ కానీ చేయలేదు. ఈరోజు మరలా అధికారంలోకి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో అధికార పగ్గాలు చేపట్టినాడు. చేపట్టి ఈ రోజుకి వంద రోజులు కావస్తున్నది. అయినా కుప్పం నియోజకవర్గంలో ఈ సుజలా వాటర్పై ఎన్నో ఆశలు పెట్టుకున్న ఈ కుప్పం వాసులు ఈ రోజుకి చాలా చోట్ల అనేక చోట్ల ఈ సుజలా వాటర్ అనేది అందడం లేదు. ఉన్న కుప్పం పట్టణంలోనే తీసుకుంటే కూడా ఒక రెండు మూడు చోట్ల మాత్రమే ఈ సుజల సరఫరా అనేది జరుగుతూ ఉంది. ఈ రోజు కూడా దీనిపైన దృష్టి పెట్టకపోతే ఈరోజు నీటి కోసం చాలా ఇబ్బందులు పడుతున్నారు. బయట ఇరవై రూపాయలు ముప్పై రూపాయలకు నీళ్లను కొనుగోలు చేసుకునే పరిస్థితి ఈ కుప్పం మున్సిపాలిటీలో కావచ్చు, మున్సిపాలిటీ పరిసర ప్రాంతాల్లోని ప్రజలకు కావచ్చు. దీన్ని మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో పెట్టుకొని దీనిపై వెంటనే తగిన విధంగా స్పందించి ఎన్టీఆర్ సుజల వాటర్ని అందించేందుకు తగిన విధంగా అధికారులతో చర్యలు తీసుకోవాల్సింది ఆదేశించాల్సిందిగా ఇక్కడ ప్రజల తరఫున నేను కోరుకుంటున్నాను.